ప్రవీణ్ పగడాల గారికి అన్నీ ఉన్నాయి అలవాట్లు, కానీ ఆయన యేసయ్యలోకి వచ్చాక నమ్ముకున్నాక ప్రభువుని అన్నీ విడిచిపెట్టి కొత్త జీవితం స్టార్ట్ చేశాడు ఆయన. ఆయన లక్షల మందికి ఇన్ఫ్లుయెన్సర్ అండి, ఆయన ఇన్స్పిరేషన్ ఆయన. అలాంటి ఆయన ఇలా తాగుడు ఎందుకు వెళ్తారు?
ఓకే ఓకే
యుఎస్కి వచ్చినప్పుడల్లా నేను నేను వెళ్ళి రిసీవ్ చేసుకుని వచ్చి ఉండేవాడిని. అందరం కలిసి పార్టీస్ చేసుకునేవాళ్ళం, మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం, మందు కొట్టేవాళ్ళం, కలిసి అందరం చిల్ అయ్యేవాళ్ళం, ఫుల్ చిల్ అయ్యేవాళ్ళం.
ఓకే.
Is very very nice guy.
Actually ఆ విషయం తెలిసిందన్న, మేము క్రిస్టియన్ లీడర్స్ మీట్ పెట్టుకున్నాం రాజమండ్రిలో థర్టీ మెంబర్స్ తో.
Yeah
అక్కడ ఐదు మంది చెప్పారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ రావటానికి ముందు తెలిసింది ఈ విషయం నాకు. కాకపోతే we took a stand, ఒక స్టాండ్ తీసుకున్నాం.
అవును, ఎగ్జాక్ట్.
ఇప్పుడు ఆ విషయాన్ని మనం పబ్లిక్ చెప్పాల్సిన అవసరం లేదు కదా,
చెప్పకూడదు, చెప్పకూడదు కూడా అసలు చెప్పకూడదు.
చెప్పకూడదు, ఎందుకంటే క్రిస్టియానిటీ మీద అంతా ఒక impact పడుతుంది.
ఎందుకంటే it's the sentiment of the people. People sentiment అట్లా ఉంది కాబట్టి మనం దాని ప్రకారం వెళ్ళాలి అంతే.
Yes exactly ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అన్న
మనం చెప్పకూడదు అలాంటి విషయాలు. మా అదే అనిల్ ఉన్నారు కదండి బ్రదర్, అని ఓపీర్ గారు పార్టీ ఒకటి ఉంది కదా, లోక్ శక్తి ఏదో ఉంది.
అదే అది వేస్ట్ అండి, ఇవన్నీ ఫెయిల్డ్ అండి, అవి ఫెయిల్యూర్డ్ అండి అవి.
ఓపీర్ గారు పార్టీ ఒకటి ఉంది కదా, లోక్ శక్తి ఏదో ఉంది.
అది వేస్ట్ అండి, ఇవన్నీ ఫెయిల్డ్ అండి, అవి ఫెయిల్యూర్డ్ అండి అవి.
ఓపీర్ గారు పార్టీ ఒకటి ఉంది కదా, లోక్ శక్తి ఏదో ఉంది.
అది వేస్ట్ అండి, ఇవన్నీ ఫెయిల్డ్ అండి, అవి ఫెయిల్యూర్డ్ అండి అవి. అవి అంటే ఏంటంటే యాక్టివ్ గా లేరండి వాళ్ళు.
Yeah yeah
అంటే ఎప్పుడు వచ్చారు, ఫేడ్ అవుట్ అయిపోయారు.
yes yes
ఇప్పుడు వాళ్ళు నిలబడి మాట్లాడితే కూడా వినటానికి ఎవరు సిద్ధంగా లేరు క్రిస్టియన్స్.
yeah yeah
ఇప్పుడు అంతో ఇంతో నమ్మకం బిల్డ్ అయింది అంటే ఒక కేఏ పాల్ గారి మీద, అభినయ్ దర్శన్ అనే నా మీద, అజయ్ మీద ఒక ట్రస్ట్ బిల్డ్ అయింది, ఒక సీరియస్ ట్రస్ట్ క్రైస్తవులకి బిల్డ్ అయింది. వీళ్ళని మనము పంపించుకోవచ్చు.
yeah
ఇక కేఏ పాల్ గారు కేఏ పాల్ గారు లాస్ట్ ట్వంటీ ఫోర్త్ న హైదరాబాద్ జింఖానా గ్రౌండ్స్ లో మీటింగ్ పెట్టినప్పుడు వర్షం పడ్డది, జస్ట్ త్రీ హండ్రెడ్ అటెండ్ అయ్యారు అంతే. త్రీ హండ్రెడ్ పీపుల్ గ్యాదర్ అయ్యారు.
అవును,
ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఖర్చు పెట్టారు ఆయన మీటింగ్ కి, మూడు వందల మంది అటెండ్ అయ్యారు.
ఓకే.
అదే హైదరాబాద్ లో హరిహర కళాభవన్ లో జస్ట్ యాభై వేల రూపాయలతో నేను అజయ్ పెట్టాను మీటింగ్, పదిహేను వందల మంది వచ్చారు.
Last week no?
No last month అండి, last month June.
Yeah, last month last month that's what.
Without publicity, no pamphlet, no flexi, no announcement, only social మీడియాలో అనౌన్స్ చేసాం అంతే.
Yeah
Hello
yeah hello
Hello
sir, sir వచ్చారండి అభినయ్ దర్శన్ గారు లైన్లోకి.
హలో హలో అండి, hello, can you hear me sir?
okay sir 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 yeah yeah yeah
Praise the Lord brother, praise the Lord brother.
praise Lord, praise Lord, praise Lord అన్న, ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
ఫైన్ ఫైన్ అండి, దేవుని మహాకృపను బట్టి బాగున్నాం. మీకోసం విన్నాను, పాల్ గారు చెప్పారు. ఎప్పుడు వచ్చారన్న?
నేను కూడా చాలా రోజుల నుంచి మీతో మాట్లాడాలనుకుంటున్నానండి, చాలా రోజుల నుంచి.
Hello hello can you can you hear me sir?
ఎప్పుడు వచ్చారన్న ఇండియాకి?
Can you hear me?
Okay అండి, it is audible అండి, నో ప్రాబ్లం. చెప్పండి అన్న.
Sir sir America నుంచి నిన్ననే వచ్చారు సార్.
Yeah yeah
సార్ నిన్న వచ్చారు అమెరికా నుంచి, ఇప్పుడు బెంగళూరులో ఉన్నారు. ఆ,
yeah
అవునా? ఓకే
ఆ.
yeah
okay okay okay. ఇప్పుడు మాట్లాడుతున్నది ఎవరండి?
ఆయనే సార్, మా సారే.
I'm David sir. I'm David sir.
అన్న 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 మీరే, అదే మీరే కాదన్న డౌట్ వచ్చింది. Okay, nice nice talking to you అన్న, మీకోసం విన్నాను నేను.
అదే అండి. Yeah yeah
So tomorrow I'm coming to Warangal అన్న, we have meet at Warangal.
okay okay okay
Pastors unity meeting ఉంది రేపు మార్నింగ్ తెలంగాణ pastors అందరితో.
okay okay okay
So myself and Ajay Babu వస్తున్నాం మేము రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వరంగల్లో ఉంటాం.
yeah yeah
so Paul గారు కొన్ని విషయాలు షేర్ చేసుకున్నారు మీకోసం చెప్పారు ఆయన. The same say the same kind of we we are also having in Christianity.
okay అండి, okay. Yeah, exactly sir. అదే I have the observe the fire in you sir.
అన్న అన్న
మీరు లాస్ట్ మంత్ ప్రవీణ్ బ్రదర్ది ఇట్లాగా డెత్ మిస్టరీ ఉంది కదండి, దాని గురించి అప్పుడు చూశాను నేను చాలా సార్లు. మీ వాయిస్ బాగా వినపడింది, మీది అజయ్ బాబు గారిది ఇట్లా.
అన్న అన్న అన్న
యాక్చువల్ గా ఏంటంటే అండి, నేను ఒక మంచి ఒక పొలిటికల్ పార్టీ తీసుకొచ్చి తీసుకు ఎస్టాబ్లిష్ చేసి Christianity is the first and Christianity is the best అనేటట్లుగా మన పార్లమెంట్ లో కానివ్వండి, అసెంబ్లీలో కానివ్వండి, మన క్రిస్టియన్ వాయిస్ వినిపించడానికి I need some people sir.
అన్న
Actual గా నేను దీని గురించి చాలా మందితో మాట్లాడాను.
అవునన్నా అవునన్నా
అక్కడ మన యుఎస్ లో చాలా మంది తోటి క్రిస్టియన్ మిషనరీస్ తోటి క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఉన్నారు నాకు చాలా మంది. నేను I have been past fifteen years నుంచి నేను అక్కడే ఉన్నాను యాక్చువల్ గా.
అన్న అన్న
I have a software company over there sir.
అన్న
So నేనేంటంటే I'm very serious in this matter. నేను ఏదో అందరిలాగా వచ్చి ఏదో పెట్టాం ఏదో చేసాం అనేది కాకుండా నేను అందరినీ కలుస్తూ అందరితో మాట్లాడుతున్నా.
ఓకే ఓకే
ప్రస్తుతానికి నెక్స్ట్ మంత్ అనుకుంటున్నాను టెన్త్ అట్లాగా హోటల్ దస్పల్లాలో మీటింగ్ అని అనుకుంటున్నాను. పాల్ గారే అది అరేంజ్ చేస్తారు. మరి నెక్స్ట్ మంత్ లో నేను వస్తాను యూఎస్కి యాక్చువల్గా, అదే ఇండియాకి వస్తాను, సారీ, దీంట్లో నుంచి బెంగళూరు నుంచి వస్తాను. ఈ మధ్యలో కొన్ని ఇప్పుడు ఆస్ట్రేలియా వెళ్ళాల్సింది, కానీ ఫ్లడ్స్ వల్ల నేను వెళ్ళలేకపోతున్నాను.
అన్న
తర్వాత ఇక్కడ ఇక్కడికి వెళ్ళాలి, ఢిల్లీకి వెళ్ళాల్సింది ఉంది. తర్వాత ఒకసారి న్యూజిలాండ్కి కూడా వెళ్ళాలి. సో ఇవి ఫ్లడ్స్ ఉండటం వల్ల నేను వెళ్ళలేకపోతున్నాను. ప్రస్తుతం బెంగళూరులోనే ఉన్నాను. ఇట్లాగా వీళ్ళందరితో మాట్లాడుతున్నాను. నేను యాక్చువల్గా అండి కల్వరి సతీష్ గారికి కాల్ చేశాను సార్ యాక్చువల్గా.
అయితే ఈ దీని గురించి మాట్లాడడానికి అసలు ప్రవీణ్ గారి డెత్ అయితే అంత పెద్ద కార్పొరేట్ పాస్టర్ అయ్యండి ఆయన, కనీసం not even a single word మాట్లాడలేదు.
అవును
I'm very much shocked and astonished and really. ఇంకా నేను ఆయనతో ఇంకా పొలిటికల్ దీని గురించి ఇంకేం మాట్లాడతానండి నేను.
అవునన్నా అవును <laughs> అవునన్నా.
సో నేను అప్పుడు అప్పటి నుంచి
అన్నా మీకు ఒక విషయం చెప్తాను. ప్రెసెంట్ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే in Telugu states, Andhra and తెలంగాణలో జరుగుతున్నది ఏంటంటే, అంటే ఇప్పుడు నేను అజయ్ ఇక్కడ ఉన్నాం కాబట్టి మాతో చాలా మంది మమ్మల్ని పిలిచి డిస్కస్ చేస్తున్న వాటిని బట్టి మాకు వచ్చినటువంటి ఒక అభిప్రాయాన్ని బట్టి మీతో అది షేర్ చేసుకుంటున్నాం.
చెప్పండి సార్. Yeah
చాలా మంది పార్టీస్ పెట్టాలని ఉన్నారు. ఇప్పుడు ఇంతవరకు గతంలో ఎప్పుడూ రానంత చేంజ్ క్రిస్టియానిటీలో ఇప్పుడు వచ్చింది.
yeah yeah
ఇప్పుడు క్రైస్తవులందరూ ఐక్య ఐక్యత రాకపోయినప్పటికి కూడా వీళ్ళకు వచ్చినటువంటి చేంజ్ ఏంటంటే మనకంటూ అసెంబ్లీలో పార్లమెంట్ లో మన క్రైస్తవుడు ఉండాలి. ఈ చేంజ్ వచ్చింది మన వాళ్ళకి.
yeah exactly exact
మా మా క్రైస్తవుడు ఉండాలి, మా తరపున నిలబడి కొట్లాడటానికి అసెంబ్లీకి పార్లమెంట్కి మా క్రైస్తవుణ్ణి మేము ఓట్లేసి గెలిపించుకొని నిలబెట్టుకోవాలి అన్న change అయితే చాలా గట్టిగా వచ్చింది ఏపీ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో.
yeah
అయితే చాలా మంది మమ్మల్ని అడుగుతున్నారు, మీరు పార్టీ పెట్టండి అన్న, మీరు పార్టీ పెట్టండి అన్న అని చాలా some thousands of calls, some thousands of messages వస్తున్నాయి.
yeah yeah
అయితే మేము అనుకున్నది ఏంటంటే అజయ్ నేను కలిసి ఒక పార్టీ స్టార్ట్ చేద్దామని ఒక టైంలో అనుకున్నాము.
okay
తర్వాత ఏమనుకున్నామంటే ఆల్రెడీ మన క్రిస్టియన్ పార్టీస్ చాలా ఉన్నాయి, పొలిటికల్ పార్టీస్. మనం ఇంకో party పెట్టడం వలన ఎందుకు ఇంకోటి కొత్తగా అవసరం లేదు కదా, మనకి ఏదేమైనా మన క్రైస్తవుడు పాలిటిక్స్ లో లీడర్షిప్ లో ఉండాలి, అసెంబ్లీ పార్లమెంట్ లో ఉండాలి.
yeah
మన ఉన్న parties ని మనం ఎందుకు కలిపి మనం కలిసి ముందుకెళ్తే అనుకున్నది మనం సాధించగలుగుతాం కదా అన్న ఆలోచనతో కొన్ని ప్రయత్నాలు చేశాం.
yeah
అయితే కొంతమంది మమ్మల్ని కలుపుకొని ప్రయత్నం చేస్తున్నారు.
yeah
ఇప్పుడు KA Paul గారు ఆయన పార్టీలో కలవమంటున్నారు, మాకైతే interested గా మేము లేము.
okay yeah yeah
తర్వాత జేసీఎన్ఎం శ్యామ్ కిషోర్ గారు కూడా పార్టీ లాస్ట్ ఎలక్షన్స్ కి ఆయన లాంచ్ చేయాలనుకున్నారు, అనౌన్స్ చేయాలనుకున్నారు, మీకు తెలుసో లేదో బహుశా. ఇప్పుడు జేసీఎన్ఎం పార్టీ పేరు కూడా జేసీఎన్ఎం పార్టీ, ఆయన నేషనల్ పార్టీ.
తెలీదండి. ఓఫీర్ గారు ఉన్నారు కదా, ఓఫీర్ గారు పార్టీ ఒకటి ఉంది కదా, లోక్ శక్తి ఏదో ఉంది.
అది వేస్ట్ అండి, ఇవన్నీ ఫెయిల్డ్ అండి, అవి ఫెయిల్యూర్డ్ అండి. అవి అవి అంటే ఏంటంటే యాక్టివ్ గా లేరండి వాళ్ళు.
Yeah yeah
అంటే ఎప్పుడు వచ్చారు, ఫేడ్ అవుట్ అయిపోయారు.
yes yes
ఇప్పుడు వాళ్ళు నిలబడి మాట్లాడితే కూడా వినటానికి ఎవరు సిద్ధంగా లేరు క్రిస్టియన్స్.
Yeah yeah
ఇప్పుడు అంతో ఇంతో నమ్మకం బిల్డ్ అయింది అంటే ఒక కేఏ పాల్ గారి మీద, అభినయ్ దర్శన్ అనే నా మీద, అజయ్ మీద ఒక ట్రస్ట్ బిల్డ్ అయింది, ఒక సీరియస్ ట్రస్ట్ క్రైస్తవులకి బిల్డ్ అయింది. వీళ్ళని మనము పంపించుకోవచ్చు, వీళ్ళని మనం సపోర్ట్ చేస్తే వీళ్ళ ద్వారా మనము అసెంబ్లీలో పార్లమెంట్ లో అడుగు పెట్టే అవకాశాలు ఉంటాయి అని అన్నారు.
yeah okay okay
Ranjith Ophir గారికి పార్టీ ఉంది, ఆయన ఫేడ్ అవుట్ అయిపోయారు.
అవును.
ఆయన ఇప్పుడు ఆయన యాక్టివ్ కాదు, is fighting with cancer, cancer తో ఆయన పోరాడుతున్నారు.
యా ఎస్ యా
ఇక కేఏ పాల్ గారు, కేఏ పాల్ గారు లాస్ట్ ట్వంటీ ఫోర్త్ న హైదరాబాద్ జింఖానా గ్రౌండ్స్ లో మీటింగ్ పెట్టినప్పుడు వర్షం పడ్డది, జస్ట్ త్రీ హండ్రెడ్ అటెండ్ అయ్యారు అంతే, త్రీ హండ్రెడ్ పీపుల్ గ్యాదర్ అయ్యారు.
అవును.
ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఖర్చు పెట్టారు ఆయన మీటింగ్ కి, మూడు వందల మంది అటెండ్ అయ్యారు.
Okay.
అదే హైదరాబాద్ లో హరిహర కళాభవన్ లో జస్ట్ యాభై వేల రూపాయలతో నేను అజయ్ పెట్టాం మీటింగ్, పదిహేను వందల మంది వచ్చారు.
Last week no?
No last month అండి, last month June.
Yeah, last month last month that's what.
Without publicity, no pamphlet, no flexi, no announcement, only social మీడియాలో అనౌన్స్ చేసాం అంతే.
Yeah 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 అదే నేను చూసాను ఆ మీటింగ్ చూసాను.
ఇప్పుడు ఏంటంటే మేము
ఆయన ఓఫీర్ గారు మధ్యలో నుంచి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు నెక్స్ట్ డే మేము కలిసాం ఆయన్ని.
Yeah
అయితే అన్న ఏంటంటే ఇప్పుడు క్రైస్తవుల్లో మంచి ఒక చేంజ్ వచ్చిందన్న, దాన్ని మనము వాడుకోగలిగితే బాగుంటది. ఇప్పుడు కొత్త పార్టీతో అయినా మనం ఇప్పుడు వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఇప్పుడు రంజిత్ ఓఫీర్ గారు ఇంకొకరు ఇంకొకరు మన పార్టీలో ఒక ఐదారు ఉన్నాయి already Christian political parties.
exactly exactly correct. Yeah yeah
ఇవి ఏవి వీళ్ళు ట్రస్ట్ చేయరు. అయిపోయింది, వాళ్ళు వచ్చారు, ఏదో చేశారు, ఓడిపోయారు, ఫేడ్ అవుట్ అయిపోయారు.
yeah
వీళ్ళకి ఇప్పుడు ఏం కావాలంటే ఫ్రెష్ ఎనర్జీ కావాలి.
yeah yes exactly.
All the Christian people are waiting for fresh energy.
Yeah
ఒక ఫ్రెష్ పార్టీ, ఒక కొత్త party, కొత్త ఎనర్జీ, కొత్త వ్యక్తుల కోసం ఎదురు చూస్తున్నారు.
yeah yeah
మేమేం చేస్తున్నామంటే ప్రెసెంట్ అజయ్ నేను చేస్తున్నది ఏంటంటే ప్రతి నెల రెండు సిటీస్ లో క్రిస్టియన్ యూనిటీ మెగా కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తున్నాం.
ఓకే.
రేపు జూన్ తొమ్మిదవ తారీఖున వైజాగ్ లో ఉంది, జూన్ పదహారు తారీఖు హిందూపూర్ లో ఉంది, రేపు వరంగల్లో ఉంది. ఇలా రెండు వేల మందితో గ్యాదర్ చేసుకుని మీటింగ్స్ కండక్ట్ చేసుకుంటూ ఇలా ఎలక్షన్స్ వరకు చేసుకుందామని చెప్పి మేము ముందుకెళ్తాం. ఏ పార్టీలోకి వెళ్తామా, మేము పార్టీ పెడతామా, ఇంకొకరితో కలుస్తామా అన్నది పక్కన పెడితే మన పోరాటంలో మనం అక్కడ తగ్గకుండా మనము క్రైస్తవుల్లో ముందు వెళ్ళిపోదాం ఫస్ట్ అని మేము చాలా కష్టపడుతూ మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాం అన్న.
Nice nice way. Yeah
సో మీరు ఎందుకు ఇదంతా చెప్పానంటే అందరూ పార్టీలు పెట్టాలన్న ఆలోచనలో ఉన్నారు ఇప్పుడు, కానీ అంత ఈజీ కాదు.
yeah okay.
ఐదు వందల కోట్లు లేకుంటే పార్టీ ఎస్టాబ్లిష్ అవ్వదు.
Yeah
already జేసీఎన్ఎం శ్యామ్ కిషోర్ గారు ఆయన నెక్స్ట్ ఎలక్షన్స్ కి ఆయన పార్టీ అనౌన్స్ చేయబోతున్నాడు, ఆల్రెడీ రిజిస్టర్డ్ పార్టీ. ఇంకొకరు Kondalarao గారు తెలుసా మీకు?
okay.
ఏ కొండలరావు గారండి?
అనిల్ కుమార్ గారి దగ్గర ఉంటారు కదండి,
తెలుసు తెలుసు
మైన్స్ మైన్స్
తెలుసు అండి తెలుసు అండి.
కొండలరావు గారు కూడా మమ్మల్ని ఐదారు సార్లు పిలిపించి మాట్లాడారు అజయ్ని నన్ను ఇద్దరిని.
యాక్చువల్గా నేను అనిల్ గారితోనే మాట్లాడాను. అనిల్ గారితో మాట్లాడితే ఆయన ఏమంటారంటే మన పార్టీ ఉంది కదా, మీరు చెప్పేది బ్రదర్ అనిల్ కుమారే కదా?
అవునవును, బ్రదర్ అనిల్ కుమార్ కి మా బినామీ అంటూ ఉంటారు ఈ కొండలరావు గారిని.
అదే అదే అవును అవును అంటుంటారు అంటుంటారు అవును. అయితే బ్రదర్ అనిల్ గారితో మాట్లాడితే ఆయన ఏమంటారంటే ఆల్రెడీ మేడం ఉన్నారు కదా వైఫ్ ఆల్రెడీ మీరు అందరూ దానికి కాంగ్రెస్ సపోర్ట్ చేయండి, మీరు వచ్చేసి మీరు ఇంత మనీ ఉందంటున్నారు కదా, మీరు మేడంని మీరు సీఎం గా చేస్తే కనుక మనకి ఉపయోగపడతారు కదా అని ఆవిడ ఆయన అంటున్నాడు.
అవునవును, షర్మిల గారు.
నేను అసలు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్కి ఎవరు ఓట్లేరు, ఆంధ్రప్రదేశ్లో అసలు లేరు. కొంచెం అలిగాడు, అలిగేసి వెళ్ళిపోయాడు. ఎందుకంటే we have gathered almost all fifteen hundred crore rupees to establish a party.
నన్ను అన్న
So మనం వెళ్ళి ఒకరిని
అయితే అదే అన్న విషయం కొండలరావు గారి గురించి చెప్తున్నాను. కొండలరావు గారు కూడా మమ్మల్ని పిలిపించి ఐదు సార్లు డిస్కస్ చేసిన విషయం ఏంటంటే, మీరు నాకు సపోర్ట్ చేయండి, నేను పార్టీ పెట్టాలనుకుంటున్నాను, మీరు పెట్టాలనుకున్న మీటింగ్స్ ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అంత చిన్న స్కేల్లో కాకుండా ఒక హ్యూజ్ స్కేల్లో ఏర్పాటు చేద్దాం.
యా yeah
ఒక్కొక్క మీటింగ్ కి ఐదు లక్షల నుంచి పది లక్షలు ఖర్చు పెట్టి మనం పెద్ద మీటింగ్స్ చేద్దాం. ముందు మీరే ఉండండి, నేను బ్యాక్ ఎండ్ లో ఉంటాను.
yeah
మీరు party పెడుతున్నట్టుగా ఎప్పుడు అనౌన్స్ చేయొద్దు.
yeah
ఎలక్షన్స్ కి జస్ట్ వన్ ఇయర్ ముందు అప్పుడు అనౌన్స్ చేస్తారు, నేనే పార్టీ పెడుతున్నా అని ఆయన చెప్పారు.
okay yeah yeah
Actually he is also having plan to come with new political party.
yeah actually sir మేము
ఆయన కూడా
యాక్చువల్గా మేము ఏం చేస్తున్నాం, మేము మా పని ఏంటంటే యాక్చువల్గా మేము ఇప్పుడు యూత్ ఉన్నారు కదండి, యూత్కి ఎవరైతే కనుక చదువుకుంటున్నారో ఏ ఏ ఫీల్డ్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు you are a actor first, you are an actor first. ఇప్పుడు యాక్టింగ్ ఇష్టం ఉందనుకోండి, వాళ్ళకి ఆ కోర్సుల్లో వాళ్ళకి తర్ఫీదు ఇప్పించటం, తర్వాత సింగింగ్ ఉందనుకోండి, డబ్బింగ్ ఉందనుకోండి, అలాంటి కరస్పాండెంట్ కోర్సుల్లో వాళ్ళకి మనం ఫస్ట్ ట్రైనింగ్ ఇస్తున్నాం
ఎస్ ఎస్ అవునన్నా అన్న అవును
బెంగళూరులో. నేను బెంగళూరు గురించి మాట్లాడుతున్నాను, కర్ణాటక గురించి.
అన్న
ఆ వేరియస్ ఫీల్డ్స్ లో ఇప్పుడు కంప్యూటర్స్ లో, తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీడియోస్ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎంబ్రాయిడరీలో, తర్వాత వాళ్ళకి వాళ్ళకి టీచింగ్ ఉంటే teaching interest, any any field if they want to have factories on that, we are providing the all facilities for them. Thereby they are getting their own job.
okay
అట్లాగే థౌసండ్స్ ఆఫ్ పీపుల్. ఇప్పుడు ఎవరైనా పూర్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళ పిల్లలు మంచి చదువుతున్నారు, వాళ్ళకి ఫీజులు కట్టాల్సిన కట్టే స్తోమత లేదు, మనమే ఆ ఫీజులు కట్టిస్తున్నాం వాళ్ళ చేత.
అన్న
there by first మేము ఏం చేసామంటే ఇక్కడ ఫుల్ ఒక ఒక కమ్యూనిటీని ఎస్టాబ్లిష్ చేసి ఉన్నాం ఆల్రెడీ. సేమ్ కైండ్ ఆఫ్ అంటే మనం ఇట్లా మీరు అన్నట్లు పొలిటికల్ గా ముందుగా ఫస్ట్ నుంచి పార్టీ అయితే ఎవరు మనల్ని దేకని కూడా దగ్గర దగ్గరికి కూడా రానియరు.
అన్న
కాబట్టి మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఇట్లాగా అందరికి హెల్ప్ చేసుకుంటా అందరినీ అందరికి ఏం what ever they need వాళ్ళ నీడ్ ని మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ will establish our one party అన్నమాట.
అన్న అన్న ఇంకొకటి ఏంటంటే అన్న, actually we we to have one plan.
అది మేము చెప్పండి.
మీరు చెప్పింది చాలా బాగుంది, ప్రజలకి బాగా రీచ్ అవుతుంది, అన్ఎంప్లాయ్మెంట్ కి మనం హెల్ప్ చేసినట్టు ఉంటుంది.
అవును
చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు మన క్రిస్టియన్ కమ్యూనిటీలో కూడా, వాళ్ళకి మనం హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది.
sir, you don't believe you don't believe one thing sir.
అయితే మేమేమనుకున్నామంటే అన్న అన్న
ఇప్పుడు యుఎస్ లో మేము కొలంబియా నుంచి తర్వాత మెక్సికో నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు చూసారా, తర్వాత హోమ్లెస్ వాళ్ళకి we provided homes there, we provided jobs there, we provided food and shelter for them.
అన్న
ఇక్కడ ఎక్కడ యుఎస్ లో we we started and we succeeded in that.
ఓకే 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 అన్న Okay okay
So the same pattern, why can't we start in India? Already we started in Karnataka.
ఖచ్చితంగా ఖచ్చితంగా అది చాలా హెల్ప్ అవుతుంది అన్న.
At the same same way అదే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఈ రోజు కాకపోయినా ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత అయినా they will come, మనతో పాటు వాళ్ళు వచ్చేస్తారు డెఫినెట్ గా. మనం పిలిస్తే డెఫినెట్ గా వస్తారు వాళ్ళు. ప్లస్ ఎవరైతే ఎక్కువ బైబిల్ నాలెడ్జ్ ఉంటుందో, సువార్తని ఎవరైతే బాగా ఘనంగా అన్ని అన్ని వైపులా వెళ్ళి చెప్తున్నారో, సువార్తకి ఎవరైతే ప్రాధాన్యత ఇస్తున్నారో, సువార్తని ఎవరైతే బాగా ప్రకటిస్తున్నారో, ప్రభు నామాన్ని ఎవరైతే ఘనపరుస్తున్నారో వాళ్ళకి మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చాం.
అవును
ప్రతి చోట కూడా ఫస్ట్ వాళ్ళు, they are first.
అన్న
అట్లాగా మనం చేసుకుంటూ వెళ్తున్నామండి
అది మనము Telangana and A P two states లో కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు అన్న.
sir.
ఇంకోటి ఏంటంటే
అభినయ్ గారు డెఫినెట్ గా అభినయ్ గారు ఇక్కడ మనకి మెయిన్ ఏంటంటే మనకి డబ్బుల గురించి ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. నేను ఎందుకు మిమ్మల్ని నేను ఎందుకు కాంటాక్ట్ చేస్తాను, మా పాల్ గారు ఎందుకు మీ పేరు చెప్పారంటే మనీ గురించి మీరు అసలు don't bother.
అన్న
Money అనేది నువ్వు it's doesn't matter to us.
అన్న అన్న
మనం మన మెయిన్ మోటో ఏంటంటే we have to establish one party and should come into the power.
అన్న అన్న ఇంకొకటి అన్న, ఒక్క ఆలోచన చెప్తాను వినండి.
మీరు నేను యా
మేము ఇప్పుడు నేను వేసుకున్న ప్లాన్ ఏంటంటే, సిపిఎఫ్ నాది సిపిఎఫ్ ఆర్గనైజేషన్, అజయ్ బాబుది సిఎండిఎఫ్ Organisation.
yeah I know that.
మేము చేస్తున్న ప్లాన్ ఏంటంటే ఇప్పుడు కమింగ్ జూన్ ఫస్ట్ వీక్ నుంచి మేము గ్రౌండ్ వర్క్ ఏం చేయబోతున్నాం అంటే గ్రామ స్థాయిలో లీడర్స్ ని రైజ్ చేయబోతున్నాం, మండల స్థాయిలో లీడర్స్ ని రైజ్ చేయబోతున్నాం, నియోజకవర్గ స్థాయిలో లీడర్స్ ని రైజ్ చేస్తున్నాం, జిల్లా స్థాయిలో లీడర్స్ ని రైజ్ చేస్తాం.
అవును తెలుసండి నాకు. Yeah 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 యా
ఈ లీడర్స్ దేనికి మనం రైజ్ చేస్తామంటే రానున్న ఎలక్షన్స్ లో వాళ్ళని మనం సపోర్ట్ చేయడానికి రైజ్ చేస్తాం. కానీ మనం ఓపెన్ గా చెప్పేది ఏంటంటే జస్ట్ క్రైస్తవుల మీద దాడులు వ్యతిరేకతలు జరిగినప్పుడు మీరు రెస్పాండ్ అవ్వటానికి అని చెప్పినట్టుగా అక్కడ అందరికీ చెప్పం, పాలిటిక్స్ కోసం వీళ్ళని రైజ్ చేస్తాం, జస్ట్ లీడర్స్ గా రైజ్ చేస్తాం వాళ్ళని.
ఓకే యా
వాళ్ళని పట్టుకొని ఆ గ్రామ స్థాయిలో నుంచి నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి వరకు ప్రతి చోట మనము మీటింగ్స్ పెట్టుకుంటూ వెళ్తామన్న. ప్రతి చోట మీటింగ్స్ పెట్టుకుంటూ వెళ్ళి మనం ఎప్పుడైతే పార్టీ అనౌన్స్ చేయాలనో అప్పుడు మన లీడర్స్ అందరి ద్వారా హ్యూజ్ కాంగ్రిగేషన్ ని గ్యాదర్ చేస్తాం.
యా
ఈ గ్రౌండ్ వర్క్ చేసేసుకుంటే ముందు.
నాకు మీరు నాకు కావాల్సిన హెల్ప్ ఏంటంటే మీ నుంచి సార్, మీరు నాకు you choose few persons, మీరు కొంతమంది వ్యక్తుల్ని ఎంచుకోండి, ఎంచుకొని అంటే ఆంధ్రలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, ఎక్కడైనా సరే మీరు ఎంచుకొని these people are genuine, they are hard working, వీళ్ళతో అయితే మనం ఎస్టాబ్లిష్ చేయగలుగుతాం అని మీరు ఎవరైతే చెప్తారో, మీరు ఎవరెవరికైతే చేయమని మీరు అడుగుతారో, I will give that money to you sir.
అన్న చెప్పండి అన్న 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 ఇప్పుడు నేనంటుంది ఏంటంటే మనీ కాదు, మనీ అని మనీ లేకుండా ఏం చేయలేం.
నేను అది
కానీ కాకపోతే నేను ఒక మాట, మనము కూర్చొని కొన్ని విషయాలు డిస్కస్ చేద్దాం. అంటే అన్ని అన్ని ఫోన్లో మనం మాట్లాడలేం కదా.
యా షూర్. అదే నెక్స్ట్ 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 మంత్ లో నేను నేను దస్పల్లా హోటల్లో నేను చెప్పాను ఆల్రెడీ, పాల్ గారు మీకు అప్డేట్ చేస్తారు నెక్స్ట్ మంత్ లో.
ఓకే
నేను మళ్ళీ మధ్యలో నేను ఒకసారి మళ్ళీ యూఎస్ వెళ్ళాల్సి ఉంటుంది, ఆస్ట్రేలియా.
సార్ ఆ రోజు చిన్న చిన్న రిక్వెస్ట్ సార్, మన ప్రవీణ్ పగడాల గారి గురించి ఒక ఫైవ్ మినిట్స్ మనం మనం పాటించాలి దస్పల్లా హోటల్ అది ఒకసారి చిన్న.
యా యా షూర్. సో మీరు అభినయ్ గారు, ప్రవీణ్ అండ్ నేను యుఎస్ వచ్చినప్పుడల్లా మా ఇంట్లోనే దిగేవాళ్ళు.
అన్న
బట్ నేను ఆయన ఇంకో అనిల్ అని ఇంకొక ఫ్రెండ్ ఉన్నారు చూసారు, అనిల్ కానీ నేను, వడ్డే నవీన్, మీ అందరం క్లోజ్ గా ఉండేవాళ్ళం చాలా.
అవును. ఓకే ఓకే
యుఎస్కి వచ్చినప్పుడల్లా నేను నేను వెళ్ళి రిసీవ్ చేసుకుని వచ్చి ఉండేవాడిని. అందరం కలిసి పార్టీస్ చేసుకునేవాళ్ళం, మంచి ఎంజాయ్ చేసేవాళ్ళం, మందు కొట్టేవాళ్ళం, కలిసి అందరం చిల్ అయ్యేవాళ్ళం, ఫుల్ చిల్ అయ్యేవాళ్ళం.
ఓకే
Is very very nice guy.
Actually ఆ విషయం తెలిసిందన్న, మేము క్రిస్టియన్ లీడర్స్ మీట్ పెట్టుకున్నాం రాజమండ్రిలో థర్టీ మెంబర్స్ తో.
Yeah
అక్కడ ఐదు మంది చెప్పారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ రావటానికి ముందు తెలిసింది విషయం నాకు. కాకపోతే we took a stand, ఒక స్టాండ్ తీసుకున్నాం.
అవును ఎగ్జాక్ట్.
ఇప్పుడు ఆ విషయాన్ని మనం పబ్లిక్ చెప్పాల్సిన అవసరం లేదు కదా,
చెప్పకూడదు, చెప్పకూడదు కూడా అసలు చెప్పకూడదు.
చెప్పకూడదు, ఎందుకంటే క్రిస్టియానిటీ మీద అంతా ఒక ఇంపాక్ట్ పడుతుంది.
ఎందుకంటే it's the sentiment of the people, people sentiment అట్లా ఉంది కాబట్టి మనం దాని ప్రకారం వెళ్ళాలి అంతే.
Yes exactly ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అన్న
మనం చెప్పకూడదు అలాంటి విషయాలు. మా అదే అనిల్ ఉన్నారు కదండి బ్రదర్.
అదే.